కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకుంటూ సూపర్ 6లో ఉన్నటువంటి తల్లికి వందనం మరి ఈ రోజున మనం చూసాం. చడి చప్పుడు లేకుండా కరెక్ట్గా స్కూళ్ళు తెరిచే ముందే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే చదువుకునే పిల్లలు అంతమందికి తలా 15,000 వేస్తామని చెప్పి ఆనాడు మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు వారు ఇచ్చిన హామీని నెరవేర్చుకొని ఈ రోజున మరి పిల్లలకి ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60 ఇలాగా మరి వేసినందుకు కృతజ్ఞతగా ఈ రోజున పిల్లలు మరి స్వచ్ఛందంగా వచ్చి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటే ఈ కార్యక్రమంలో మరి స్థానిక సెంట్రల్ నియోజకవర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు బోండా ఉమామహేశ్వరరావు గారు పాల్గొనడం జరిగింది. మరి అలాగే ఈ రోజున పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించే ఈ ప్రభుత్వం, ఇలాంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఇంకొక 5 సంవత్సరాలు కూడా ఉండి పిల్లలు భవిష్యత్తు, అలాగే ఈ యొక్క రాజధాని నిర్మించి ఈ చదువుకునే పిల్లలు రాబోయే రోజులు ఇంజనీరింగ్ డాక్టర్లకి వారికి మంచి భవిష్యత్తును కల్పించాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మేము తెలియజేసుకుంటున్నాం.
ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చిన హామీలన్నీ అభివృద్ధి సంక్షేమం అనే ఒక నినాదంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ మరి ముందుకు వెళ్ళటం చాలా శుభ సంకేతం. దానిలో భాగంగా సూపర్ 6లో ఇచ్చిన హామీల్లో భాగంగా ఈరోజు తల్లికి వందనం అనే పేరుతో ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తలా ఒక 15,000 చొప్పున, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు, 60,000 చొప్పున నలుగురుంటే ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వం జనసేన పార్టీ అధిక మన తెలుగుదేశం అలాగే బీజేపీ పార్టీ ఘనత అని చెప్పేసి ఈ విధంగా మేము తెలియజేస్తున్నాం. అభివృద్ధి సంక్షేమం అనేది మేము ఇచ్చిన నినాదంలో ముఖ్యమైన ఉద్దేశం. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఇచ్చిన హామీలన్నీ ఈ విధంగా నెరవేర్చి రాబోయే కాలంలో పిల్లల భవిష్యత్తుకి రాజధానిని నిర్మించి పిల్లల భవిష్యత్తుకి మంచి పునాది వేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి బోండా ఉమా గారు, అలాగే మా యువ నాయకులు అమ్మిశెట్టి వాసు గారు, మా వంశీ గారు ఇచ్చేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి సాయి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ పిల్లలందరికీ భవిష్యత్తులో మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కూటమి, జై జనసేన, జై తెలుగుదేశం.
తల్లికి వందనం కార్యక్రమంలో రాష్ట్రం అంతా కూడా తల్లిదండ్రులు చాలా సంతోషంగా ఉన్నారు కూటమి ప్రభుత్వం వల్ల. ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో మా అపర్ణ గారు, సాయి గారు ఆధ్వర్యంలో తల్లికి వందనం కార్యక్రమానికి స్వచ్ఛందంగా పిల్లలు తల్లిదండ్రులు వచ్చి పాలాభిషేకం చేయటం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, అట్లాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూటమి ప్రభుత్వం తరపున మరి ఇచ్చిన మాట మీద నిలబెట్టుకుంటూ గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి తల్లికి వందనం అని చెప్పి మరి ఒక బిడ్డకే ఇంట్లో ఎంతమంది ఉన్నా ఒక బిడ్డకి ఇచ్చారు. మరి కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట మీదగా ఇంట్లో తల్లికి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి మేము ఇస్తామని తల్లికి వందనం అని చెప్పి ఈ రోజుకు మరి 1 ఇయర్ అయినప్పటికీ ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి 13,000 చొప్పున వేయటం జరిగింది. మేము వైసీపీ నాయకులు కూడా చెప్తా ఉన్నాం, సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి చేసే ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇది కూటమి ప్రభుత్వం. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మీ అరాచక పాలన చూసి రాష్ట్రంలో ఉన్న ఏ తల్లిదండ్రులు కూడా సంతోషంగా లేరు. బిడ్డలు తన ఫీజులు కట్టలేక మరి ఈరోజు 13,000 రూపాయలంటే మరి చిన్న చిన్న మధ్యతరగతి కుటుంబంలో బిడ్డలకి చదివించుకోలేక చాలా ఇబ్బందులు పడే తల్లిదండ్రులకి ఇదొక భరోసా లాంటిదన్నమాట. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తా ఉన్నారు, తల్లికి ఎంతమంది బిడ్డలు ఉంటే నేను అంత ఇస్తానని. మరి ఈరోజు నిన్నటి వరకు మాట్లాడిన వైసీపీ పేటీఎం వాళ్ళకి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇచ్చిన మాట ప్రకారం అన్ని పథకాలు కూడా ఇస్తూ ఉన్నారు కూటమి ప్రభుత్వం. కాబట్టి రానున్న రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ ఈ కూటమి ప్రభుత్వం వల్ల ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటున్నారు. పిల్లల భవిష్యత్తు కోసం ఈ కార్యక్రమం చేసినటువంటి అందరికీ పేరు పేరున మరి సెంట్రల్ నియోజకవర్గం సమన్వయకర్త బొలిశెట్టి వంశీ గారికి, మా శ్యామ్ ప్రసాద్ గారికి, అట్లాగే బండ్రెడ్డి రవి గారు, అట్లాగే మన సాయి గారు, అపర్ణ గారు, మరి ఇంత వాళ్ళు విద్యా స్కూల్స్ ఉండి వాళ్ళు ఎంతోమంది పేద విద్యార్థులకి వాళ్ళ సొంత డబ్బులతో చదివిస్తూ ఫ్రీగా చదివిస్తున్నటువంటి సాయి గారికి, అపర్ణ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ అపర్ణ, Ajay High School ప్రిన్సిపల్ని. ఈరోజు మన సత్యనారాయణపురం డివిజన్ నుంచి Vijayawada ప్రైవేట్ స్కూల్స్ తరపున మన కూటమి ప్రభుత్వం ఏదైతే మనందరికీ కూడా ఉపయోగపడే విధంగా, తల్లిదండ్రులకు ఉపయోగపడే విధంగా ప్రతి బిడ్డకి తల్లికి వందనం పేరిట ప్రతి బిడ్డకి ఇంట్లో ఎంతమంది అయితే అంతమందికి ఈ యొక్క పథకాన్ని మనకి అమలు చేయటం, దానికి మేమందరం కూడా పెద్ద ఎత్తున ప్రైవేట్ స్కూల్స్ దాదాపు 2000 మంది విద్యార్థులతో వాళ్ళు సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, మోడీ గారికి కృతజ్ఞత తెలిపే విధంగా ఈ యొక్క ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రైవేట్ స్కూల్స్, అలాగే జనసేన పార్టీ తరఫున మన రాష్ట్ర కార్యదర్శి అమశెట్టి వాసు గారు, అలాగే మన సెంట్రల్ నియోజకవర్గ సమన్వయకర్త వంశీ గారు, ఇలా బీజేపీ కూటమి నాయకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే మన సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు బొండమ్మ గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక కృతజ్ఞతలు.
నా పేరు నవ్య తేజస్విని. నేను 10th class చదువుతున్నాను. నా స్కూల్ అజయ్ హై స్కూలు. నేను అజయ్ ముత్యాలంపాడు నుంచి వచ్చాను. తల్లికి వందనం అనే పేరుతో మాకు 1300 వచ్చినవి. అవి మేము ఫీజుకి, బుక్స్కి వాడుకున్నాము. మేము బుక్స్ అమ్మఒడి మేము బుక్స్కి వాడుకొని చదువుకుంటున్నాం.
వస్తారులే అన్న, ఉండు.
పాప ఉంటేనే బాగుంది సార్. ఆరు
అన్నా అన్నా, హే
ఆరు.
హే.
Thank you CM sir.
Thank you ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan sir, thank you CM sir, thank you deputy CM sir, thank you Modi sir, thank you CM sir, thank you Modi sir.
పిల్లలతో పోపించండి. అరే రండి రా, పిల్లలు పోయింది.
పోయండి, మీరే పోయండి, నేను వస్తా.
హెడ్ మీద పోయమ్మా, హెడ్ మీద పోయి.
మీరు కూడా పోయండి.